Welcome to Rajaneethi. ముఖ్యమంత్రి chandrababu Naidu గారు అమరావతిలో ఇల్లు కట్టుకోబోతున్నారు. నిజంగా ఈ వార్త చాలామందిని సంతోషపెట్టింది. ఎందుకంటే ఆయన ఇంతకాలం 2014లో రాష్ట్ర విభజన తర్వాత అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ కరకట్ట లోపల ఉన్న ఉండవల్లిలో కరకట్ట లోపల ఈ లింగమనేని రమేష్ సంబంధించిన ఒక గెస్ట్ హౌస్లో ఉన్నారు. దాన్నే నివాసంగా ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచే విపక్షంలో ఉన్న అధికార పక్షంలో ఉన్న అక్కడే ఉన్నారు ఆయన. దీని మీద చాలాసార్లు విమర్శలు కూడా వచ్చినాయి. ఆయన ప్రతిపక్షంలోకి వెళ్ళిన తర్వాత ఆ ఇల్లు ముంచడానికి ఏదో ప్రయత్నం చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రకాశం బ్యారేజ్ దగ్గర బోట్లు అడ్డం పెట్టి, మొన్న జరిగిన వరదలు, మొన్న వచ్చిన వరదలప్పుడు కూడా chandrababu ఇంటిని కాపాడుకోవటానికి లాకులు తెరిచారని అదొక చెత్త విమర్శ చేశారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. పోనీ ఇన్ని విమర్శలు ఎదుర్కొంటే అదేమన్నా సొంత ఇల్లు అంటే అది సొంత ఇల్లు కాదు, అద్దెల్లు, ఎందుకు అక్కడ ఖాళీ చేసి ఒక ఇల్లు కట్టుకోవచ్చు కదా chandrababu నాయుడు గారు అనే ఒక చర్చ కూడా నడిచింది. చాలామంది శ్రేయోభిలాషులు కూడా అదే అంటారు, ఎందుకు అన్ని విమర్శలు తలకాయ నొప్పులన్నీ కూడా అద్దెంటి కోసం ఎక్కడన్నా సొంత ఇల్లు కట్టుకోవచ్చు కదా అనేది కూడా వచ్చింది. పైగా జగన్మోహన్ రెడ్డి అయితే 2019 ఎన్నికలప్పుడు నేను సొంత ఇల్లు కట్టుకున్నాను తాడేపల్లిలో, రాజధానిని ఎక్కడికి మార్చను, chandrababu కే సొంత ఇల్లు లేదు, ఆయనకి చిత్తశుద్ధి లేదు అమరావతి మీద అని ఆయన విమర్శలు కురిపించాడు. ఆ తర్వాత అతను గెలిచాక అమరావతిని నాశనం చేశాడు. chandrababu నాయుడు గారు కూడా అమరావతిలో సొంత ఇల్లు లేకుండా అమరావతిని నేను బ్రహ్మాండంగా డెవలప్ చేస్తా అంటారేంటి, ఆయన ముందు ఇల్లు కట్టుకుంటే కదా అనేది కూడా చర్చ నడిచింది. ఇప్పుడు వాటన్నిటికీ చెక్ పెడుతూ అమరావతిలో స్థలం కొనుగోలు చేశారు chandrababu నాయుడు గారు. ఇల్లు కట్టుకోవడానికి చాలా ప్రాంతాలు పరిశీలించిన తర్వాత చివరికి వెలగపూడి దగ్గర 25,000 గజాల భూమిని ఆయన కొన్నారు. అదేంటంటే ఒక ముగ్గురు రైతులు 25 ఎకరాల పూలింగ్లు వేస్తే ఆ ముగ్గురికి 25,000 గజాలు ఒకే చోట ఇచ్చారు. దాన్ని ఆయన కొనుగోలు చేశారు. దీనికి నాలుగు వైపులా రోడ్డు ఉంది. అలాగే అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్స్కి, తర్వాత హైకోర్టు న్యాయమూర్తుల క్వార్టర్స్కి, విట్ యూనివర్సిటీకి, వీటన్నిటికి కూడా సమీపంలో ఈ స్థలం ఉంది. ఇందులో కొంత భాగంలో ఈ 25,000 గజాల్లో కొంత భాగంలో ఇల్లు నిర్మిస్తారు. ఆ తర్వాత కొంత భాగం సెక్యూరిటీ వాళ్ళ నివాసాలకి, కొంతేమో గార్డెన్ కోసం, కొంతేమో పార్కింగ్ కోసం, అట్లా సువిశాలంగా మంచి ఇల్లు కట్టుకోబోతున్నారు అక్కడ chandrababu నాయుడు గారు. ఈ ఇంటి నిర్మాణ పర్యవేక్షణ బాధ్యతలన్నీ కూడా భువనేశ్వర్ గారే చూస్తారని చెప్పి చెప్తా ఉన్నారు. దీనికి టైం బౌండ్ కూడా ఏదో పెట్టుకున్నారంట. ఏడాదిన్నరలోగా ఇంటి నిర్మాణం పూర్తి చేసి గృహప్రవేశం చేయాలనే టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టుకున్నారు. భువనేశ్వర్ గారు కూడా కొత్త ఇంటి నిర్మాణం పూర్తయిన తర్వాత, ఇప్పటివరకు భువనేశ్వర్ గారు హైదరాబాద్లో ఉంటుంటారు, అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉంటారు. ఇక నుంచి భువనేశ్వర్ గారు కూడా కొత్త ఇండ్లు నిర్మాణం పూర్తయ్యాక పూర్తిగా ఇక్కడే ఉంటారు, హైదరాబాద్ నుంచి అమరావతికి వచ్చేస్తారని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇప్పుడు chandrababu నాయుడు గారు సొంత ఇల్లు నిర్మాణం చేసుకున్న తర్వాత ఖచ్చితంగా ఆ ప్రభావం అమరావతి రియల్ ఎస్టేట్ మీద ఉంటుంది. అమరావతి పరిసరాల్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం ఊపందుకునే అవకాశం ఉంది. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే ఒక చిన్న ఇది, మొన్న మధ్య ఒక కార్పొరేట్ కంపెనీ వాళ్ళు అమరావతిలో ఏదో కంపెనీ పెడతాం ల్యాండ్స్ ఇమ్మని నారాయణ గారిని అప్రోచ్ అయ్యారంట, మున్సిపల్ మంత్రి నారాయణ గారిని. నారాయణ గారు దాని వాల్యూ ఎకరం 10 కోట్లను ఏమో చెప్పారు. చెప్తే గతంలో ఎట్లా ఇచ్చారంటే తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు 2014-19 మధ్యలో ఎకరం 50 లక్షల నుంచి, సంస్థలను బట్టి ఎకరం 50 లక్షల నుంచి 4 కోట్ల దాకా ఇచ్చారు. కానీ 10 కోట్లు అనేసరికి వాళ్ళు 10 కోట్లు చాలా ఎక్కువ కదా అంటూ ఒక మాట అన్నారంట. Without Chandrababu Naidu is there any value for this land అని అడిగారంట. కరెక్ట్, అది చంద్రబాబు నాయుడు వాళ్ళు ఏమడిగారు, చంద్రబాబు నాయుడు గారు లేకుండా ఈ ల్యాండ్కి ఏమన్నా వాల్యూ ఉందా అసలు అని అడిగారు. అంటే చంద్రబాబు నాయుడు గారికి ఉన్న గుడ్ will, Chandrababu Naidu గారికి ఉన్న బ్రాండ్ ఇమేజ్ అది. ఇప్పుడు ఆయన రాబట్టే, ఆయన ముఖ్యమంత్రి కాబట్టే చాలా చోట్ల స్థలాల రేట్లనే కాదు మిగతా అన్ని విషయాల్లో కూడా ఒక పాజిటివ్ ఎన్విరాన్మెంట్ ఏర్పడింది. అది చంద్రబాబు నాయుడు గారికి ఉన్న గుడ్ will. So ఇప్పుడు ఇంటి నిర్మాణంతో చాలామంది కూడా అమరావతి పరిసరాల్లో వాళ్ళు కూడా అందరూ సంతోషపడతా ఉన్నారు. అమరావతి రైతులు కానీ అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు స్వయంగా ఇల్లు కట్టుకొని మన దగ్గర ఉండబోతున్నారని. ఆ ప్రభావం ఖచ్చితంగా రాజధాని మీద ఉంటుంది, రాష్ట్రం మీద కూడా ఉంటుంది.
Like, share and subscribe to Rajaneethi channel.